హాయ్, మనం ఈ వీడియోలో citizen self ekyc ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. సో citizen ekyc అనేది కంపల్సరీ చేశారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. Government as per government rule ప్రకారం ఎవరైతే హౌస్ హోల్డ్ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా citizen ekyc అనేది కంప్లీట్ చేయాలని చెప్పి ఆల్రెడీ ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇంకా ఎవరన్నా పెండింగ్ ఈకేవైసీ చేయించుకోలేకపోతే వాళ్ళు సచివాలయంకి వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే డైరెక్ట్గా మీరే మీ ఫోన్లో ఆర్ ల్యాప్టాప్లో సిస్టంలో మీరే ఓన్గా సెల్ఫ్ ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలనేది ఒకసారి నేను మీకు డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తానండి. అందులో మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీరు చూడొచ్చు గ్రామ వార్డు సచివాలయం. ఆ లింక్ ద్వారా మీరు లోపలికి వెళ్తే ఇక్కడ మనకి citizen self ekyc అని ఉంటుంది. ఇక్కడ మీరు కన్సెంట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఆధార్ మీ కన్సెంట్ మీరు ఓకే అంటే నేను స్వచ్ఛందంగా నా ఆధార్ని జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి ఇస్తున్నానని చెప్పి కన్సెంట్ ఇవ్వాలి. కన్సెంట్ ఇచ్చిన తర్వాత మీ ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో 12 డిజిట్ ఆధార్ నెంబర్ ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుంది. So once Aadhaar number enter చేసిన తర్వాత ఇక్కడ మీకు క్యాప్చా అనేది కనిపిస్తుంది. అది కూడా మీరు ఎంటర్ చేసి ఆ క్యాప్చా కూడా ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సెండ్ ఓటీపీ అని కొట్టగానే మీ ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. సో వన్స్ అది మీరు సెండ్ ఓటీపీ కొట్టగానే మీ డీటెయిల్స్ అనేది అన్నీ వస్తాయి. సో మీ నేము, ఏజు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, మొత్తం అన్నీ కూడా మీ అడ్రస్, డోర్ నెంబర్ అవన్నీ వస్తాయి. సో అవన్నీ కూడా అలాగే మొబైల్ నెంబర్ కూడా మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో ఒకవేళ మీ మొబైల్ నెంబర్ తప్పుగా ఉంటే హౌస్ హోల్డ్ డేటాలో సో అది కూడా మీరు మార్చుకోవచ్చు. కాబట్టి మాన్యువల్గా అవన్నీ చెక్ చేసుకుని ఆ సబ్మిట్ కొట్టగానే మీ సెల్ఫ్ ekyc అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే సో వాళ్ళందరూ కూడా citizen self ekyc దీని ద్వారా చేసుకోవచ్చు. సో ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.